అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది డాడీ ఇది మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మర్చిపోతాడబ్బా ఎప్పుడైనా. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది ఈరోజు, చూస్తూ ఉండండి. అందరికీ హ్యాపీ సండే. సో ఈరోజు వచ్చేసి మా ఆయన పనికి వెళ్ళిపోయాడు. సో మా వాళ్ళకి ఏం హ్యాపీ సండే కాదు, నాకు ఏ సండే అయినా ఒకటే. యాజ్ అ మదర్గా పిల్లలకైతే హ్యాపీ కాదనమాట. ఎందుకంటే, ఎందుకు చిన్ని? ఎందుకంటే వాళ్ళ డాడీ చికెన్ తీసుకురాలేదు కాబట్టి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. నాకైతే ఈరోజు
ఏమి ఇబ్బంది లేదు.
ఏ?
అబ్బా, నాకు బండి నేర్పించినారు కదా.
పోయి తెచ్చుకుంటావా? ఏంది నాన్నా, యూట్యూబా? ఇట్రా, ఎన్నికిరా అయ్యండి అను.
యాడండి, రిమోట్ ఉంది నా కాడ.
రిమోట్ ఉంది నా కాడ, టీవీ చూస్తున్నానండి అని చెప్పు. మా అర్మాన్ గాడు ఈ మధ్యన పాటలు భలే పాడుతున్నాడు అబ్బా. ఏం పాటలు పాడుతున్నావురా?
అది దుండక్. 1, 2, 3, 4, దుండక్.
1, 2, 3, 4 అంటే ఏందిరా?
1, 2, 3, 4, దుమ్ టక్ టక్ దుమ్ టక్ దుమ్ టక్ టక్ దుమ్ టక్.
అదే ఆరు.
లెఫ్ట్.
ఈరోజు సింకులో సామాన్లన్నీ అలాగే ఉన్నాయబ్బా, కడగాలి. ప్రజెంట్ నేను నీట్గా కసువు ఊడ్చుకొని ఆ తర్వాత సింకులో సామాన్లన్నీ కడిగేస్తా. అరే అమ్మా, బయట చూసుకోపో సెల్లు. ఏందిరా, నేను వీడియో తీస్తా నువ్వు సెల్లు చూస్తావు, బయట చూసుకోపో పోయి. ఆ మంచంలో పడుకోపో.
ఎప్పాను మేలకెత్తన పగల పగల స్మగల. ఎప్పాను మిన్న లగల ఎస్మగల అగల అగల స్టార్ట్ మీరు అగల గూగుల్ లక లక లక. అయ్యయ్యో, మైదా స్కూల్ ఉందే.
ఉంది పో.
రెడీ జీ.
సో రాత్రిపూట రోజు ఒక హర్రర్ ఫిల్మ్ చూస్తుంది మా చరిష్మా. రాత్రి రోజు ఒక హర్రర్ ఫిల్మ్ చూసి ఇంకా మురుకొని మురుకొని పడుకుంటుంది అనమాట. ఏందో ఆ పిల్లకి అదొక తృప్తి. అరే అర్మాను, ఆఫ్ చేయరా. నువ్వే ఆఫ్ చేయి తల్లి, నువ్వే ఆఫ్ చేయి.
Horror movie. అమ్మా, నిన్న ఎత్తమ్మా.
అమ్మా, నువ్వు నాకు పదం చెప్పినావు కదా.
ఆఫ్ చేయమని ఆఫ్ చేసినావా నువ్వు? నిన్ను అది ఆఫ్ చేయమని వాడు చూస్తుంటే ఏం. ఇక్కడైతే నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా, మా పిల్లలు వచ్చేసి ఇంకా ఫుల్ సౌండ్ పెట్టి సాంగ్స్ పెట్టినారబ్బా. ఈ మధ్యన మ్యాడ్ సినిమాలో ఆ సాంగ్స్ అది పడితే లైన్లో పడుతుంది లేకపోతే తిడుతుంది, ఎప్పుడది చూస్తుంటారబ్బా ఇల్లు. ఇంకా అది పెట్టినారు ఫుల్గా.
నేను కాదు,
ఇంకా నేను ఏం చేయమంటారు, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకుంటూ వస్తున్నా వీడియోకేమో, నాకేమో ఆడ చేసేంత ఉందబ్బా పని. ఏందిరా అవురా అర్మాను, అర్మాను అందరూ నిన్ను బొగ్గి బొగ్గి అంటున్నారు, బొగ్గి అంటే ఏమని అర్థం నువ్వు చెప్పు?
నేను కాదు మా పాట వినేది.
బొగ్గి అంటే ఏమని అర్థం?
డాడీ డాడీ డాడీ
చొప్పరదా బొగ్గి అంటే ఏందో అది అట్లా ఉంటుంది అంత వ్యవహారం. నాకైతే ఇంకా సింక్లో ఇంకా ఇక్కడ కౌంటర్ టాప్ మీద ఏమీ లేకుండా అన్నీ తీసేసుకున్నానండి.
బొగ్గి బొగ్గి పేరు అమ్మకి
ఇంకా సింక్ నిండా వేసినాను అనమాట. ఆడ కిటికీలో అవి కనపడుతున్నాయి కదా డబ్బాలు, 5-6 సార్లు కోతులు అయితే కింద వేసినాయి అబ్బా, మళ్ళీ వేసుకున్నాను. సో ఇక్కడైతే పిల్లలు తింటున్నారు అన్నము. నేను కూడా త్వర త్వరగా 11:30 12 కల్లా నేను వంట పూర్తి చేసి ఇంకా బయట వాషింగ్ మిషన్ పెట్టాలబ్బా. రేపు పాపకి యూనిఫామ్ కూడా లేదు ఇంకా. సో ఈరోజు కొంచెం బోర్గా ఉంటుంది, ప్లస్ కొంచెం రొటీన్గా ఉంటుంది. ప్లీజ్ చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you so much. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. మొత్తానికైతే సింక్లో అంట్లన్నీ అయిపోయినాయి అబ్బా, ప్రశాంతంగా ఉంది ఇప్పుడు నీట్గా. ఇంకా ఈ గ్యాస్ క్లీన్ చేయాలి, ఎప్పుడు క్లీన్ చేయాలని అర్థం కాల. మొత్తం వంట అంతా అయిపోయిన తర్వాత పిల్లలు తిన్న తర్వాత ఇంకా గ్యాస్ అనేది క్లీన్ చేసుకుంటాను నీట్గా. ఇంకా తర్వాత పావే నానేసినాను బియ్యం, ఎందుకంటే నాకు పిల్లలకి ఆయన రాడు, మామ రాడు. సో ఇంకా ఈరోజు రసం, మిరియాల రసము ఇంకా అన్నము చేస్తాను. పిల్లలకి ఏదైనా స్నాక్స్ కావాలంటే ఎగ్ వేసి పెడతాను, ఆమ్లెట్ స్నాక్స్ అంటాను నేను చూడండి సైడ్ డిష్కి. సో అన్నం అయితే అయిపోయింది, ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మనం రసానికి అయితే ప్రిపేర్ చేసుకున్నాము. నేను ఇప్పుడు ప్యాకెట్ రసం పొడి వాడట్లేదబ్బా, నేనైతే ప్రిపేర్ చేస్తాను మిరియాల రసానికి సపరేట్గా ప్రిపేర్ చేస్తాను. సో బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, చాలా పాత వీడియోస్లో చూపించాను, కొత్త ఏం కాదు. బ్యాక్ కెమెరా పెట్టేస్తాను. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. చాలామంది అడుగుతున్నారు అక్క మీకు ఈ గంటలు తప్ప ఏం లేవా అనేసి. చెప్పాలంటే అందరింట్లో ఇలాంటివే కదా ఉంటాయి. మా ఇంట్లో ఇలాంటివి 5 ఉన్నాయి, 6, చిన్నదాని నుంచి పెద్దదాని వరకు. ఇంకా ఇదే కదా వాడుకుంటాం, మన ఇంట్లో ఏది ఉంటే అదే కదా వాడతాము. అదే పనిగా మనం యూట్యూబ్ చేస్తున్నాము, నేను కొనుక్కోం కదా. కొనుక్కునే రోజు వస్తే దేవుడి దయ వల్ల ఖచ్చితంగా కొనుక్కుందాము. రొటేట్ చేస్తా కెమెరా, ఉండండి. ఇటు పక్క అన్నం ఆఫ్ చేసుకుందాం. ఈ పగులుతాయి అబ్బా పటా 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 అని, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదిగో పగులుతాయి.
నేను ఆయిల్లో వేంపుతాను, ఇంకొకసారి పచ్చివే అట్లనే పొడి చేస్తాను అనమాట. ఎలా అయినా మనకి బాగుంటుంది. నేను ఇంకా రసంలో కారం పొడి వేసుకోకుండా ఇంకా ఇవే మిరపకాయలతోనే అడ్జస్ట్ అయ్యేట్టుగా వేస్తాను. ఈ కందిబ్యాళ్ళు ఎందుకంటే థిక్నెస్ కోసం, రసం అనేది చిక్కగా ఉండడానికి వేస్తాను కందిబ్యాళ్ళు. సో నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం, ఆ తర్వాత జీరా వేసుకుందాం. ఎందుకంటే జీలకర్ర త్వరగా మాడిపోతుంది కదా, అందుకు. చూడండి, పల్లెటూరులో ప్రతి ఇంటికి ఉంటుంది మోస్ట్లీ కరివేపాకు. ఆఫ్ చేసుకొని జీలకర్ర వేసుకుందాం. ఇంకా ఈరోజు ఎందుకు అన్నీ నా చేతుల మీదనే జారిపోతున్నాయి, ఏమైందో ఏమో. జీలకర్ర వేసుకున్నాను కదా, ఒక 5 మినిట్స్ పక్కన ఉంచుకుందాం, ఎందుకంటే ఈ సెగకి మాడిపోతాయి ఇవి కూడా. సో ఇప్పుడు దోరగా వేగిపోయాయి కదా, 5 మినిట్స్ పక్కన పెట్టుకొని ఆఫ్ చేశాను ఆల్రెడీ నేను. 5 మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఇంకా మిక్సీకి వేసుకొని మళ్ళీ జల్లి పట్టుకోవాలండి. మళ్ళీ లేదంటే మనకి రసం తినేటప్పుడు అడుక్కి వచ్చేస్తుంది, అంతా అంతా గుల్లలు గుల్లలు ఉంటుంది అనమాట, ఏం బాగుండదు. జల్లి పట్టుకోవాలి దీన్ని బాగా. దగ్గర పండు మిక్సీ సరిలేదానా, ఇది సరిగా పడట్లా. దీన్ని మళ్ళీ మిక్సీకి ఇంకోసారి మిక్సీ తిప్పేసి దీన్ని మళ్ళీ జల్లి పట్టేసుకుందాము. ఏడుంది నాన్న ఆ పిల్లకాయ? ఆ పిల్లకాయ ఏడుంది?
ఆవలికాయ.
ఆ పిల్లకాయ కాదు, ఆ పిల్లకాయ.
చుట్టూ.
జల్దీకి అస్సలు రాలేదబ్బా. ఆఫ్ చెయ్. అదిరా అది యాపిల్ అంటారు దాన్ని, ఆపిల్ కాదు, యాపిల్. మా వాడు యాపిల్ కానీ ఆపిల్ ఆపిల్ అంటున్నాడు. యాపిల్ రా, ఆపిల్ అంట, ఆపిల్. అరసకుండా, మీరు అరసకుండా ఆడుకోండి.
ఆడుకోను మా ఇది ఇచ్చింది.
అదే అదే యాపిల్ కాయ తినండి అరసకుండా. చెప్పాలంటే ఈరోజు వాషింగ్ మిషన్కి బట్టలు వేయాలి. వాషింగ్ మిషన్కి బట్టలు వేయాలంటే 11:30 నుంచి మొదలు పెట్టాలి. సో టైం ఇప్పుడు 1 అవుతా ఉందన్నమాట. ఈరోజు కుదరదు. ఇంకా రేపు ఎర్లీ మార్నింగ్ వస్తాయి వాటర్, అప్పుడు వాషింగ్ మిషన్కి అప్పుడు బట్టలు వేయాలి. ఇంకా
ఇప్పుడు ఇంకా పోయాలా?
మా ఆయనకి ఒక ప్యాంటు ఒక సొక్కా ఉన్నా నేను అడ్జస్ట్ చేస్తాను. మనం ఆల్రెడీ ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసుకున్నాం.
మా ఈరోజు ఏం కర్రీ?
రసం, మిరియాల రసం. నీకు ఇష్టం కదా రసం అంటే.
రసం అంటే ఇష్టం. ఇది ఆపిల్ తీసుకొని మళ్ళీ ఇస్తాలే, ఆపిల్ తీసుకోలే. నేను ఏం మాట్లాడుతున్నా నీకే అర్థమవుతుందా? నాకు అర్థం కాలే కానీ. నాకు రాలే. ఇది ఆపిల్ కాయ. ఆపిల్ కాయ.
ఏందంట వాడు?
యాపిల్ కాయ. ఇది యాపిల్ కాయ అంట.
ఏందర్మాను?
నీకు ఆపిలకాయ కావాలా? ఆపిలకాయ.
ఈలోపు గిన్నె మాడిపోయిందబ్బా. అది అట్లా ఉంటుంది ఏదైనా. మళ్ళీ మీరు గిన్నెలు చూసి బ్యాడ్ కామెంట్లు పెట్టద్దండి అబ్బా. ఎవరైనా సరే మాడిపోకుండా చేయగలరా లైఫ్లో? కామెంట్ చేయండి నాకు. ఇంత కష్టపడితే తీరా మాడిపోయే కాడ ఫ్లాప్ అయింది.
చూడడానికి బాగానే ఉంది రసం, కలర్ఫుల్గా. తింటే తెలుస్తుంది. ఇంకా పెడతాను. తిని నీళ్ళు వస్తున్నాయేమో కుళాయికి తిప్పి రాపో. ఏ ఏ కోత టైం 12:30 వచ్చిండదు, 12:30కి నీళ్ళు రావులే ఇంకా అప్పుడే. పిల్లలకి ఇద్దరికి తినిపించడానికి ఇది అన్నం రసం. చిప్స్ తెప్పించాను పిల్లలకి, ఉత్త అన్నం రసం తినలేరు కాబట్టి. సో పిల్లలు ఉత్త రసం అన్నం తినలేరు కాబట్టి వాళ్ళ కోసం చిప్స్ తెప్పించాను. ఇంకా ఈ చిప్స్ రసం అన్నం వాళ్ళు తిని పడుకుంటారు, సరేనా? తిని పడుకుంటావా?
అది దిండు ఏమంట అంటే
పిల్లలకి అన్నం తినిపించేసి ఇంకా పడుకోబెడతాను.
వంటది.
ఆ తర్వాత నేను నీళ్ళు వస్తున్నాయి పట్టాలి.
ఒక్కటి చెట్టుకి, ఒక్కటి అమ్మకి.
ఎట్టుంది ఎట్టుంది ఎట్టుందిరా?
కాలేదేమో.
అవురా వాడు బాటిల్ వేసినావా? ఎదురు లేసి జడేస్తా. ఎట్లుందిరా రసం? ఇటు ఇటుంది మళ్ళా. ఎట్టుందిరా?
సూపర్.
ఎట్లుందిరా రసం? పొద్దున పాపం ఊరగాయ అన్నం పెట్టినా కదా, నాకు కొంచెం బాధ వేసింది. వాళ్ళకి ఇష్టమే ఊరగాయ అన్నం, కానీ నాకు నచ్చలా.
నేను సగం తిని సగం మిగిలిచ్చేసిన కదమ్మా.
బువ్వా.
చరిష్మా కొంచెం మిగిలిచ్చింది. నీకేరా బువ్వ?
వీడేమో పూరి తిన్నాడు రాత్రిది కదమ్మా.
సో వ్లాగ్ అనేది మీరు కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా?
నా కుటుంబంగా
ఏం రా,
నేను తింటా.
అది తిను ఇది తిను అంతే అయిపోయింది వాడికి. నీకు పెట్టాలా? అదే. సో ఇంకా ఈరోజు సండే కదా, సండే వాటర్ పట్టాలి. అంటే సండే కాకుండా మిగతా పట్టరా అంటే మార్నింగ్ రావన్నమాట, ఆఫ్టర్నూన్ వస్తాయి. ఇంకా రేపు మండే కదా, రేపు మళ్ళీ మండే మార్నింగ్ నుంచి వస్తాయి. ఈ వారానికి ఇదే లాస్ట్. వస్తే సాయంత్రం వస్తాయి, లేదంటే రేపు మార్నింగ్ ఏడుస్తారు కాబట్టి సాయంత్రం రావు. రావచ్చు రాకపోవచ్చు. ఈ బిందె ఎత్తుకొని అలా దింపాలా? ఆ బిందె నిండేసరికి మొత్తానికి వచ్చేసిన. చెప్పాలంటే మా అమ్మకి టౌన్లో ఈ స్పీడ్ వస్తాయి అబ్బా వాటర్, ఎందుకంటే అందరూ వేస్తారు కదా మోటార్లు అక్కడ, సో ఈ స్పీడ్ వస్తాయి. నేను ఇది నిండే లోపల ఈ బిందె పెట్టి రావాలా. ఈ జగ్గు ఉంటుందో పడిపోతుందో. ఓ అమ్మ, అందుకే మా ఇంట్లో నా కోసం చిన్న బిందెలు తెస్తారు. మనం చిన్న బిందెలు 4-5 సార్లు తిరగాలనేసి ఒకేసారి పెద్ద బిందె ఎత్తుతాం అనమాట. అన్నం అంతా ఎత్తుతున్నాడు.
చెప్పాలంటే ఈ టైంకి నేను బట్టలు ఉతకాలి. అంటే ఇప్పుడు వాషింగ్ మిషన్ పెడితే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ వస్తాయి, హాఫ్ అన్ అవర్ వచ్చి వెళ్ళిపోతాయి. కానీ నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలంటే మార్నింగ్ 11కి కరెంట్ వస్తుంది. కరెంట్ వచ్చినప్పటి నుంచి కింద వస్తాయి, పైకి కుళాయికి రాకపోయినా కింద వస్తాయి. కింద నేను పట్టుకొని ఎత్తి పోసుకుంటా ఎత్తి పోసుకుంటా ఈ టైంకి బట్టలు అయిపోతాయి. సో ఈరోజు కుదరలేదు, పిల్లలకి వంట చేసి పెట్టి నేను సామాన్లు సింక్ నిండా చూసినారు కదా, అవన్నీ కడిగేసరికి ఈ టైం అయింది.
అట్టన్లే మమ్మీ, అట్టన్లే.
అరసవా?
అట్టన్.
సరే ఇట్లా వాళ్ళ బాయ్ చెప్దురా, వ్లాగ్ అయిపోయింది, బాయ్ చెప్దురా. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగు.
Bye bye.
ఆ బిందె ఎత్తేసరికి నాకు గస్తొచ్చింది. సో రేపు మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం.
Bye bye.
బాయ్ అండి.
బాయ్ అండి.
ఇది నిండిపోయింది రే అర్మానం, ఇది నిండిపోయింది.